ఆ పిల్లలకు కావాల్సిన స్టాండర్డ్స్ లేకపోతే ఉపాధ్యాయులకు మేము బాధ్యత వహిస్తాం. సభాముఖంగా చెప్తున్నాను. ఆ అలా పిల్లలకి కావలసిన అకాడమిక్ స్టాండర్డ్స్ లేకపోతే మేము సక్రమంగా పనిచేయడం లేదు, సక్రమంగా బోధించడం లేదనేది ఆ బాధ్యతను, ఆ పొరపాటును మీరు తీసుకొని
చిత్తూరు జిల్లా రొంపిచెర్ల ఉర్దూ ఉన్నత పాఠశాల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఎంఈఓ శ్రీనివాసులు మాట్లాడుతూ పదో తరగతి విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించాలని కోరారు. ఇందుకు ఉపాధ్యాయులు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారన్నారు. విద్యార్థులు బాగా చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలని కోరారు. ఈ పాఠశాలలో మొదటి స్థానంలో నిలిచిన విద్యార్థులకు సర్పంచ్ ఇబ్రాహిం ఖాన్ పదహైదు వేలు బహుమతిగా ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు తొంభై శాతం హాజరయ్యి చదువులో రాణించకపోతే తాను, ఉపాధ్యాయులు పూర్తి బాధ్యత వహిస్తామని ఆయన ఈ సందర్భంగా అన్నారు. విద్యార్థులు పాఠశాలకు సక్రమంగా రాకపోతే చదువులు ఎలా వస్తుందని ప్రశ్నించారు. విద్యార్థులు పూర్తి స్థాయిలో పాఠశాలకు వచ్చేలా తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
చిక్కుకుపోకుండా కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా కూడా మీరు ఆలోచించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయులందరూ కూడా సమిష్టిగా ఈ ఏడు చాలా చక్కగా కష్టపడి పనిచేశారు. దానికి తగినటువంటి ఫలితాలు వచ్చే విధంగా కూడా విద్యార్థులు కూడా కృషి చేస్తున్నారు, తల్లిదండ్రులు సహకరిస్తున్నారు. కాబట్టి మీ మంచి ఫలితాలు వస్తాయని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. కాబట్టి మనందరి మీద కూడా అల్లా ఆశీర్వాదాలు ఉంటాయి. మీరందరూ ప్రార్థన చేయండి, మంచి కోసం ప్రార్థన చేయండి. పరీక్షలన్నీ కూడా నిర్వహణ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. మార్గానికి ఎటువంటి పొరపాటుకు ఇంకేదైనా మరో తప్పుడు మార్గం ద్వారా పిల్లలు ఏదైనా ముందుకు పోయేదానికి మాత్రము అలాంటి వాటికి సహాయం చేయడం అనేది కాదు, కుదరదు. మీరు చదువుకున్న వారు మీరు భయపడకుండా, మీకు భయం లేకుండా మీకున్నటువంటి జ్ఞానాన్ని అనుసరించి మీరు చక్కగా పరీక్షలు రాసి పాస్ అయ్యేటువంటి ఒక స్వేచ్ఛాయుత వాతావరణం మాత్రం నేను ఏర్పాటు చేయడానికి నా వంతుగా నేను సహకారం అందివ్వడం. ఆ పిల్లలకు కావాల్సిన స్టాండర్డ్స్ లేకపోతే ఉపాధ్యాయులకు మేము బాధ్యత వహిస్తాం. సభాముఖంగా చెప్తున్నాను. ఆ అలా పిల్లలకి కావలసిన అకాడమిక్ స్టాండర్డ్స్ లేకపోతే మేము సక్రమంగా పనిచేయడం లేదు, సక్రమంగా బోధించడం లేదనేది ఆ బాధ్యతను, ఆ పొరపాటును మీరు తీసుకొని ఆ పొరపాటును అంటే అలాంటి పొరపాటు లేకుండా ఉంటుంది, అలా ఉండదనేది మీకు హామీ ఇస్తున్నాను. తొంభై శాతం హాజరు అనేది మూడు దినాలు పని దినాలు జరిగితే కనీసం తొంభై దినాలు మన విద్యార్థి పాఠశాలకు హాజరై ఉండాలి. ఇది మనం ఒక టార్గెట్ గా పెట్టుకోవాలి. దీని ప్రకారం మనము మన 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 బిడ్డ.